కుప్పం ఫ్రి యూ కెన్ రేజ్ యోర్ హ్యాండ్స్ పైపాళం నేను పిలిచిన వాళ్ళు చేయలి పైకెత్తండి పైపాళం పైపాళం చేతండి పైపా డాక్టర్ జస్వంత్ చేత ఓకే యు ఆర్ రెస్పాండింగ్ యాజ్ అ డాక్టర్ పేషెంట్ ఎట్లా అడుగుతారో నేను మరొక ఆర్ రెస్పాండింగ్ ఇప్పుడు వస్తుందా లేదా కంగొంది పిహెచ్సి अरनादरेडी हाँ अरनादरेडी रिस्पांडिंग सर रिस्पांडिंग थैंक यू एरिया हॉस्पिटल कुपम कोई ओके थैंक यू देन मलनौर पीएससी रिस्पांडिंग सर थैंक यू देन वेनमला पीएससी रिस्पांडिंग सर थैंक यू कमतनौर पीएससी यूपीएससी। गजपालिंग सर। थैंक यू। दें संधि पूरा पीएससी। सर गजपालिंग सर शांतिमुख रेस्पॉन्डिंग सर। थैंक यू। गुड मॉर्निंग। दें कोतपुर ले पीएससी। गजपालिंग सर रेस्पॉन्डिंग सर। थैंक यू। विजयलापरम पीएससी। सर गजपालिंग सर रेस्पॉन्डिंग सर। थैंक यू माँ। कोपम यूपीएससी। सर ग రామ్ మోర్వర్ గుపల్లి రామకుప్పం ఓ పేజ్ రామకుప్పం గుడ్ ఆఫ్టర్నూన్ సార్ గుడుపల్లి జస్న ఐ టోల్డ్ యూ రాళ్ళ బంగూర్ ఓకే ఆల్ ఆర్ కవర్డ్ ఓకే అందరికీ నమస్కారాలు గుడ్ మార్నింగ్ టు ఆల్ ఆఫ్ యూ టుడే ఈజ్ ఏ ఎగ్జైటింగ్ డే గ్రేట్ డే We are all starting DANC Center Inauguration. This is the first project to covering all areas. Our partners, one is Tata Consultancy Services, TCS, and also Bill Gates Foundation. Tata Consultancy, they are building all the architecture, technology solutions, everything. And also, Bill Gates Foundation is bringing technology and also knowledge. This is one way on health, one single stop services, multiple layers. But anybody wanted to have any clarification on knowledge and technology, automatically, we are going to provide. టుడే ఐఎమ్ వెరీ హ్యాపీ టు సీ దిస్ కాన్సెప్ట్ ఇట్ ఈజ్ మెయిన్లీ మీరు పెట్టుకోవాల్సింది గుర్తుపెట్టుకోవాల్సింది టు హెల్త్ రియల్ టైమ్ మానిటరింగ్ క్యూరేటివ్ హెల్త్ ఇవన్నీ కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా రావాలి ఇవన్నీ కూడా ఏ విధంగా వర్కౌట్ చేయాలనో ముందు మీరు ట్రైన్ అయిన తర్వాత ఒక మూడు నెలల్లో మనకు నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకొని అవన్నీ కూడా అవుట్కమ్స్ చూసుకుంటూ వస్తాం స్టేట్ స్టేట్లో ఎట్లుంది నేషన్ ఎట్లుంది జిల్లాల ఎట్లుంది మనం ఎక్కడున్నాం ఇవన్నీ గోల్స్ పెట్టుకొని మనం ప్రూవ్ చేసుకుంటూ వెళ్తాం ఆరు నెలల్లో జిల్లా చేస్తారు రెండు నెలల్లో రాష్ట్రం చేస్తాం రెండు సంవత్సరాల్లో అక్కడి నుంచి ఇది సక్సెస్ అయిన తర్వాత ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని అడ్రస్ చేసిన తర్వాత నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో రిప్లికేట్ చేయడానికి ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే ఆయుష్మాన్ భారత్లో ఉండే మొత్తం కూడా ప్రొవిజన్స్ తీసుకున్నాం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఏదైతే మనం ఎన్టీఆర్ ఆరోగ్య సేవ దాన్ని కూడా మనం దీన్ని లింక్ చేసుకుంటాం ఆల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ విత్ హాస్పిటల్స్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కావచ్చు ఏఎన్ఎంలు కావచ్చు అక్కడ ఉండే ఆశా వర్కర్స్ కావచ్చు హెల్త్కు సంబంధించిన అందరూ ఇందులో ఉంటారు రోల్ క్లారిటీ కూడా ఉంటుంది అందరిది రోల్ క్లారిటీ ఉంటుంది అదే సమయంలో మీకు గైడెన్స్ ఏది కావాలన్నా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కావాలంటే మీకు ఐడియాస్ ఇవ్వడం నాలెడ్జ్ ఇవ్వడం మీరు చేసింది రైట్ ఆ రాంగ్